Ganesh sarees లో ప్రీమియం క్వాలిటీతో చాలా తక్కువ బడ్జెట్ తో రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి మీ ముందు తీసుకొచ్చేసాను. ఫ్లవర్స్ నెమల్లో ఎక్సలెంట్ గా ఉంది, కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. అంటే డిజిటల్ ప్రింట్ అని చాలా మంది లైక్ చేశారు. దీంట్లో వచ్చేసి సిక్స్ డిఫరెంట్ క్యాటలాగ్స్. క్వాలిటీ బాగుండాలి, కటింగ్ బాగుండాలి, ఎక్సలెంట్ గా ఉండాలి. అమ్ముకునే వాళ్ళకి బెనిఫిట్ అండి, hundred percent benefit. Full demanding offer అండి.
చాలా లైట్ వెయిట్.
ఫ్లవర్స్ అసలు ప్యూర్ జార్జెట్, అదేమో ప్యూర్ డిజిటల్ ప్రింట్ జార్జెట్. అందరికీ నచ్చేది ఏంటండి డార్క్ చార్ట్స్, డార్క్ చార్ట్ లో ఫ్లవర్ చార్ట్స్. తక్కువ రేట్లో ఇంతకన్నా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరో కూడా ఇవ్వలేరు. ఆఫర్ లో మనం చెప్పే రేటు వింటే మాత్రం షాక్ అవుతారు, అవ్వాలి తప్పదు, ఎందుకంటే మనం ఇచ్చే రేట్ అలా ఉంటది కాబట్టి. వదినమ్మ sarees ప్యూర్ జార్జెట్ మాసంలో ఇంతకన్నా తక్కువ ఆఫర్ ఇంకెవడో ఇవ్వలేడు, ఎవరు కూడా. Two forty nine rupees.
Okay,
Chiffon sarees, general sarees కాదండి నేను చెప్పేది, సిక్స్టీ గ్రామ్ sarees కాదు, georgette quality two forty nine కి ఇవ్వమని చెప్తాను. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు అయితే నాకు తెలిసి ఇంతకన్నా మంచి ఆఫర్స్ ఇంతకన్నా రావండి. ఇంతకన్నా తక్కువ రేట్లు ఎవరిస్తారు చెప్పండి? వదినమ్మ sarees త్రీ హండ్రెడ్ పోస్ట్ కూడా సరిపోదు, అంత మెత్తగా ఉంటది క్వాలిటీ కూడా. సిక్స్ థర్టీ పక్కా కటింగ్ అండి, మెన్షన్ చేస్తున్నాను దీనికి పర్టికులర్ గా.
చాలా స్మూత్.
ప్రతి ఒక్క డిజైన్ మీద కూడా ఆఫర్ ఉంటది అనమాట. డిజైన్ కావాలి, ఏ కలర్ కావాలి, మీ ఇష్టం వచ్చింది తీసుకోండి. సెట్ వైజ్ గా తీసుకోవాలన్న రూల్ నా దగ్గర లేదు.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. Guntur లో వాసవి కాంప్లెక్స్ పక్కన City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది Ganesh sarees అని. చాలా మంచి మంచి వీడియోస్ అయితే మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. Because customers reviews అదే విధంగా అయితే ఇస్తున్నారు. క్వాలిటీ వైజ్ గా కానీ ప్రైస్ వైజ్ గా కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు అనమాట. అది కూడా ఇప్పుడు ఆషాఢం సేల్ స్టార్ట్ అయిపోయింది. మనం ఆల్రెడీ ఒక వీడియో కూడా షేర్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఈ వీడియోని కూడా అలా అదే విధంగా చూడండి. బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా బడ్జెట్ రేంజ్ లో చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. అది కూడా premium quality boxed item catalogue wise గా ఇస్తున్నారు. మీరు ఇన్ని పీసెస్ సెట్ వైజ్ గా తీసుకోవాలని అయితే అస్సలు లేదు. జస్ట్ మనం ఫైవ్ పీసెస్ తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైస్గా ఇస్తున్నారు కాబట్టి ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అన్నీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట మన Guntur నుంచి. ఈ రోజు టోటల్ గా మనకి డిజిటల్ కలెక్షన్ లో అయితే తీసుకొచ్చేసాను. డిజిటల్ జార్జెట్ మనకు ఐడియా ఉంది, బాగా ఫుల్ ట్రెండింగ్ లో ఉందన్నమాట ఐటమ్ కూడా. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మిక్స్ లో ఐటమ్ పెడితే ముప్పై చీరలు ఉన్నాయని ఫుల్ ఆఫర్లు అయిపోయి ఒక యాభై మంది ఫోన్ చేసి ఉంటారు. సో అదే కలెక్షన్ మనకి ఫ్రెష్ ఐటమ్ లో డిజైన్ వైజ్ అయితే వచ్చేసింది అనమాట. లేటెస్ట్ కలెక్షన్ ఇది కూడా ఒక వంద చీరలే మాత్రమే ఉన్నాయన్నమాట. ఫుల్ ఆఫర్ ప్రైజెస్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కటి కూడా ఆఫర్ రేట్ లో ఉంది. మీకు వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తాం అయితే ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. డిజిటల్ ప్రింట్ లో కూడా కలెక్షన్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది అనమాట. మోడల్ కూడా ఒకసారి చూపిస్తాను. ఒకటి శారీ పల్లో కూడా మొత్తం ఇది చూసుకోండి. టోటల్ గా వచ్చేసి మనకి పల్లో పార్ట్.
పల్లో పాటు కూడా మనకి చూసారు కదా, ఫ్లవర్స్ నెమళ్ళు ఎక్సలెంట్ గా ఉంది. కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయని ఇంకోటి కూడా చెప్తున్నాను. ఇది ఫ్రెష్ ఐటమ్ అనమాట, మిక్సీలో మిస్ప్రింట్ ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్. మీకు వచ్చేసి పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా మీకు ఎక్సలెంట్ ఎక్సలెంట్ గా ఉంటుంది. మోడల్ కూడా ఇది చూసుకోండి ఒకసారి. డిజైన్ వైజ్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. డిజైన్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. దీంట్లో సిక్స్ కలర్స్ క్యాట్లాగ్ అయితే వస్తుంది అనమాట. సిక్స్ డిజైన్స్ వస్తాయి టోటల్ గా, సిక్స్ డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయి. బ్లౌజ్ కూడా మనకు పెద్దది ఇచ్చేసాడు. సో మీకు వచ్చేసి పక్కా డిఫరెంట్ లుక్ తో వచ్చేస్తుంది అనమాట. డిజిటల్ ప్రింట్ అనేది చాలా మంది లైక్ చేశారు. దీంట్లో వచ్చేసి six different catalogues, six different different designs అనమాట. ఇది చూసుకోండి ఒకసారి. సిక్స్ కలర్స్ సిక్స్ డిజైన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి అనమాట. మూవింగ్ ఐటమ్ అండి, ప్రెసెంట్ వచ్చేసి ట్రెండింగ్ లో ఉంది. ఇంత ముందు ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్పేసి అమ్మేసాం. ఫ్రెష్ ఐటమ్ అంటే మనకు వచ్చేసి ఈ రోజు ఆషాఢం ఆఫర్ కింద వచ్చేసి మీకు only three eighty nine rupees కే ఇచ్చేస్తున్నాను.
Okay,
Only three eighty nine లో ఈ డిజైన్ అయితే మీకు design to the design colour colour chart ఉందన్నమాట. సిక్స్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. కలర్ చార్ట్ కూడా చూసుకోండి ఒకసారి. డిజైన్ కూడా కొత్తగా కొత్త డిజైన్ ఇది, ఎక్సలెంట్ గా ఉంది. మోడల్ కూడా లేటెస్ట్ మోడల్స్ తీసుకొచ్చేసాం మనం. డిజిటల్ ప్రింట్ లో కూడా నార్మల్ ఐటమ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా థింక్ చేసి ఆషాఢ మాసానికి ఏ అయితే బాగుంటాయి, ఏ అయితే సేల్ లో ఉంటాయి, మనకి రూపాయి ఏదమ్మితే ఏ ఏది కూడా ఒక శారీ కూడా ఆగకుండా వెళ్ళిపోద్ది అని డిఫరెంట్ గా ఆలోచించి క్యాటలాగ్స్ కూడా డిఫరెంట్ గా సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం. ఓన్లీ మనం ఇది కూడా ఆఫర్ లో, ఆషాఢం ఆఫర్ లో వచ్చేసి మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాను.
okay,
full discount sale అనమాట. అస్సలు మిస్ అవ్వద్దండి. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనం పెట్టేది ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంటది. ఏదో మనం ఐటమ్ పెట్టేసాం, తక్కువ పెట్టేసాం, క్వాలిటీ లేకుండా పెట్టేసాం అన్నట్టు కాకుండా మనం శారీ అమ్మినా కూడా మళ్ళీ రిమార్క్ రాకుండా క్వాలిటీ బాగుండాలి, కటింగ్ బాగుండాలి, ఎక్సలెంట్ గా ఉండాలి, మూవింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉండాలి. అన్ని అన్ని కూడా మనం తీసుకొని మనం అన్ని సేల్లో పెడతాం అనమాట. సో ఏదో క్వాలిటీ తక్కువకి ఇచ్చేసేసి మేము తక్కువకి ఇచ్చేస్తున్నాం అని చెప్పుకోవడం కాదండి. క్వాలిటీ బాగుండాలి, at the rate at the time same time ఏంటంటే మనకి రేటు కూడా తక్కువ ఉండాలి. మనం సేల్ చేస్తే మనకు కూడా ఒక రూపాయి రావాలిగా. సో మీ అందరూ ఏంటంటే మేము కాల్ చేయండి, మీరు రేట్లు ఓపెన్ చేయం, మీకు హోల్సేల్ గా కావాలంటే మీకు కాల్ చేసి అడగండి అని చెప్పి. మనది అలాంటిది ఏం లేదండి. Ganesh sarees తో అంతా ఓపెన్ రేటే ఉండదు అనమాట. సింగిల్ శారీ అయితే ఇవ్వం, హోల్సేల్ సపోర్ట్ ఇస్తాం hundred percent. Minimum five sarees తీసుకోవాలి. మినిమం ఫైవ్ sarees తీసుకున్న వాళ్ళకు హోల్సేల్ ప్రైస్ ఇస్తాం. Only three eighty nine rupees. అందరు చెప్తారు మీరు కాల్ చేయండి, మీకు చెప్తాం, కాల్ చేయండి చెప్తాం. ఏముంది కాల్ చేయడం, ఓపెన్ రేటు, ఆఫర్ రేట్ చెప్తేనే కదా తెలిసేది. ఆషాఢం ఆఫర్ రేట్లు అంటే చెప్పకుండా ఎలా తెలుస్తుంది? సో మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే సెట్ టు సెట్ ఇచ్చేస్తున్నానండి. మినిమం ఫైవ్ sarees తీసుకోవాలి. ఇది ఒక చిన్న రూల్ అయితే ఉంది మన దగ్గర. ఎందుకంటే ఒకటి రెండు తీసుకుని కూడా ఆ sarees ఆ రేటుకి మనం ఇవ్వలేదు. హోల్సేలర్స్ కి రీటైలర్స్ కి మనం వేరియేషన్ చూపించాలి కాబట్టి రీటైల్ గా అయితే మేము sarees ఇవ్వమండి, అది కూడా చెప్పేస్తున్నాం. ఒక శారీ కావాలంటే లేదు మాకు కావాలండి, మాకు సపోర్ట్ చేయండి మీ మా రీటైలర్స్ కూడా అంటే మినిమం వంద రూపాయలు అయితే ఎక్స్ట్రా ఉండదు. త్రీ ఎయిటీ నైన్ కదా, ఫోర్ ఎయిటీ నైన్. సో మీరు బయట కొన్నా కూడా సిక్స్ ఫిఫ్టీ పెట్టి కొనాల్సిందే. సో అక్కడతో పోల్చుకున్నా కానీ మనకి బయటతో కంపేర్ చేసుకుంటే రేటు తక్కువే.
సో సెట్ టు సెట్ తీసుకోండి. అందుకని మాక్సిమం ఇంట్లో ఆరుగురు ఐదుగురు ఉంటారు కాబట్టి నలుగురు ముగ్గురు కలిసి ఐదారు చీరలు తీసుకోవడంలో పెద్ద ఇదే లేదు. సో అమ్ముకునే వాళ్ళకి బెనిఫిట్ అండి, hundred percent benefit. Digital print sarees, Apple brand, అందులోను మనకి త్రీ ఎయిటీ నైన్ లో ఇచ్చేస్తున్నానంటే లెక్కేసుకోండి. దీంతో పాటు నెక్స్ట్ ఐటమ్ ఇంకా ఆఫర్ల ఐటమ్, ఆఫర్ ఐటమ్ అండి మన దగ్గర. ఈ ఆషాఢ మొత్తం, ఆషాఢ మాసం మొత్తం ఫుల్ ఆఫర్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. చూసుకోండి, అసలు మార్కెట్ లో లేని ఐటమ్స్ అన్నమాట. మార్కెట్ లో ఉన్నా కూడా రేట్ ఎక్కువలో రేట్ ఎక్కువలో ఉండే ఐటమ్స్. ఇది చూశారు కదా, ప్రోసా బోర్డర్ అంటారు దీన్ని. ప్యూర్ జరీతో వస్తుంది అనమాట. మీకు అది ప్రింటెడ్ బోర్డర్ కాదు, అది ప్యూర్ జరీ లైన్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఒక శారీ దీంట్లో కూడా ఓపెన్ చేస్తాను చూసుకోండి. పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే దీంట్లో కూడా పక్కా వచ్చేస్తుందండి. దీంట్లో ఫ్లవర్ డిజైన్స్, పెద్ద ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్, అసలు ప్యూర్ జార్జెట్.
చాలా లైట్ వెయిట్,
అదేమో ప్యూర్ డిజిటల్ ప్రింట్ జార్జెట్, ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ లో వచ్చేస్తుంది అనమాట.
చాలా స్కిన్ ఫ్రెండ్లీ అండి, చాలా స్మూత్ గా అయితే ఉంది. రఫ్ అండ్ టఫ్ గా జర్నీస్ కానీ ఎనీ టైం క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. శారీ వచ్చేసరికి అంత లైట్ వెయిట్, డిజైన్ వైజ్ గా కూడా మంచి.
పల్లో పల్లో కూడా ఉంది మళ్ళీ దీంట్లో. పల్లో పాటు కూడా ఎక్సలెంట్ గా ఇచ్చేసాడు.
ఓకే
పల్లో పాటు కూడా మీకు ఆల్ ఓవర్ అందరికీ నచ్చేది ఏంటండి, డార్క్ చార్ట్స్. డార్క్ చార్ట్ లో ఫ్లవర్ చార్ట్స్ ఎప్పుడు కట్టినా సరే రెగ్యులర్ గా మీకు డిఫరెంట్ గా కూడా తీసుకొచ్చాను నేను. ఫ్లవర్ చార్ట్స్ అయితే మనకేంటంటే రెగ్యులర్ గా వెళ్ళిపోతున్నాయి కాబట్టి అందరూ కూడా అయ్యే లైక్ చేస్తున్నారు. ఇది కూడా మనకి ఇదిగోండి బ్లౌజ్ చూశారు కదా, బ్లౌజ్ ఎంత పెద్దగా ఇచ్చాడో చూడండి ఇందాక దానికి ఇప్పుడు దానికి. ఇక్కడ అర్థమైపోవట్లా మనకి సిక్స్ థర్టీ కటింగ్ ఉందా లేదా అని. క్వాలిటీలో తీసుకునే వాళ్ళు కూడా పక్కా సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందా అన్నా ఉంటుందా అన్నా అన్న ఉండదమ్మా. కొన్ని నేను పర్టికులర్ గా చెప్పే వాటికి మాత్రం సిక్స్ థర్టీ కటింగ్ ఉంటది, చెప్పని వాటికి అయితే సిక్స్ మీటర్స్ సిక్స్ ట్వంటీ అట్లా వేసుకోవటమే. సో ఇది చూసుకోండి, డిజైన్స్ కూడా దీంట్లో సూపర్ గా ఉన్నాయి డిజైన్స్ కూడా. మీరు వీడియో కాల్ చేయండి, మీకు హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు అయితే మీరు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఏ డిజైన్ ఎంత రేట్ పడుతుంది ఎంత పడుతుంది అని చెప్పి ప్రతి కూడా చెప్తాం అనమాట. మన దగ్గర చూపించే ఐటమ్స్ ఒకటే కాదండి, మన దగ్గర రెగ్యులర్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే
సిల్క్ Sarees కావాలా, ఫ్యాన్సీ Sarees కావాలా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా రెగ్యులర్ ఐటమ్స్ కూడా చాలా ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఇది చూసారు కదా డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయో. అన్ని డిజైన్స్ చూపించకపోవచ్చు కానీ క్వాలిటీ చూడండి. అన్ని డిజైన్స్ మీకు వీడియో కాల్లో చూపిస్తాను. వీడియో ఎంత టైం తక్కువ ఉండదు కాబట్టి మనం అన్ని డిజైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేం పర్టికులర్ గా. వీడియో కాల్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఏ డిజైన్ ఎంత పడుతుంది, ఏది బాగుంటది, ఏది బాగాలేదని అన్ని చెప్తాం అనమాట. సో Ganesh sarees ని మాక్సిమం దగ్గర ఉన్న వాళ్ళు అయితే, గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. అంటే మీకు అవుట్లెట్కి వస్తే ఏంటంటే ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఓకే వాళ్ళు చెప్పేది ఎట్లా ఉందా, మనం షాప్కి వెళ్ళినా కూడా మనకి ట్రీటింగ్ అలాగే ఉందా అని. So hundred by hundred percent మీరు సాటిస్ఫై అయితే అవుతారనమాట మన దగ్గర ఉన్న ఐటమ్తో. మనది ఇది ఒక్క షాపే కాదండి, పక్క షాప్ కూడా మనదే. సో ఐటమ్ అయితే ఫుల్ గా ఉంది, స్టాక్ అయితే ఆషాఢ మాసానికి ఫుల్ గా వచ్చేసింది అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ కూడా చూసుకోండి. మీకు మాక్సిమం సెట్ వైజ్ ఉంది. లేదు మీకు ఫోర్ ఫోర్ sarees కావాలన్నా నాకు ఐటమ్ వీడియో కాల్ చేయండి, నేను దాంట్లో నాలుగు దాంట్లో ఒకటి నాకు నచ్చిన ఐటమ్ తీసుకుంటా అన్నారు, దీంట్లో ఓకే. దాంట్లో అయినా దీంట్లో అయినా మీకు నచ్చిన ఐటమ్ నచ్చిన డిజైన్ నచ్చిన sarees తీసుకోండి. ఏ sarees అయినా సరే మినిమం ఫైవ్ తీసుకుంటే చాలండి. సో ఇది కూడా ఆఫర్ ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా మీకు, ఫుల్ డిమాండింగ్ ఆఫర్ అండి. Three seventy nine full offer rate.
Okay,
ఇంకెవడో కూడా ఇవ్వలేడు, ఇది తట్టుకోలేడు కూడా.
pure georgette.
ఆ ఈ క్వాలిటీని సిక్స్ థర్టీ కటింగ్ ఇచ్చి నేను ఇచ్చిన రేటుకి ఇవ్వమనండి, ఒప్పుకుంటాను. బ్రాండ్లు మళ్ళీ అందులోను బ్రాండెడ్ ఐటమ్స్ కూడా. సో హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి కూడా పాసిబిలిటీ కాదు, ఇవ్వలేరు, అది కూడా చెప్పేస్తున్నాను. నువ్వెందుకు ఇస్తున్నావు అంటే నేను ఇస్తాను, నాకు టెన్ రూపీస్ చాలు, అందరు చేయలేరు కదా అట్లా. సో ఐటమ్ అయితే నెంబర్ వన్ గా ఉందండి, మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఆషాఢంలో ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర సేల్ చేయాలనుకున్నా లేదు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా మాక్సిమం Ganesh sarees విజిట్ చేయండి. ఎంత ఇంతకన్నా తక్కువ రేట్లు, ఇంతకన్నా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరో కూడా ఇవ్వలేరు. సో ఇంత ఇంత తక్కువ లాభాలు వేసుకొని కూడా ఎవరో సపోర్ట్ చేయరు. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తాం. ఫుల్ సెట్లే తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చినన్ని sarees నచ్చినన్ని డిజైన్స్ తీసుకోవచ్చు. ఇది ఒకటి బెస్ట్ డీల్ అనమాట Ganesh sarees లో మనకి. మీకు నచ్చిన డిజైన్స్ నచ్చిన sarees, ఎవరో కూడా అట్లా ఎవరో సెట్ చూపిస్తే ఆ సెట్ మొత్తం తీసుకోవాలి, డిజైన్ చూపిస్తే ఆ డిజైన్ మొత్తం తీసుకోవాలంటారు. మన దగ్గర అలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు. ఐదు వేలు కొనాలా పదివేలు కొనాలా మీ ఇష్టం. ఐదు వేలుగా ఉంటారా పదివేలు కొంటారా ఇరవై వేలు కొంటారా లేకపోతే రెండు వేలు కొంటారా మీ ఇష్టం, ఎంతైనా కొనుక్కోవచ్చు అండి. పర్టికులర్ గా మనకి ఇంత కొంటేనే మేము చూపిస్తామనే ఐటమ్స్ అయితే లేవు మన దగ్గర. వెయ్యి నుంచి రెండు వేలు మీకు పాతిక వేలు యాభై వేలు లక్ష ఎంతైనా కొనుక్కోండి, మీ ఇష్టం. సో హండ్రెడ్ పర్సెంట్ అందరికీ సపోర్ట్ చేస్తాను. షాపులు మీకు బేల్ టు బేల్ కావాలా, లేదు మాకు చిన్న షాప్ అన్నా మేము కొత్తగా పెట్టాం, మాకు ఒక ఐదు వేలు చాలన్నా, మాకు లేకపోతే ఒక రెండు వేలు చాలన్నా మూడు వేలు చాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తామండి. అందరూ కూడా మనకి కావాలి, ఓకేనా? మనం కూడా కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళమే, ముందే లక్షల లక్షలు కొన్న వాళ్ళం కాదు కదా. సో మన Ganesh sarees నుంచి అయితే ఈ సపోర్ట్ అందరికీ ఉంటుంది అనమాట. మీకు నచ్చిన డిజైన్స్ నచ్చిన sarees తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ వెళ్ళిపోతారు కదా మనకి. దీన్ని వదినమ్మ sarees అంటారా, రోల్ sarees అంటారా, మీకు జార్జెట్ మిక్స్డ్ sarees అనుకుంటారా, మీకు నచ్చిన పేరుతో మీకు నచ్చిన డిజైన్స్ అనే పేరు చెప్పేసుకోవచ్చు. కింద థ్రెడ్ బోర్డర్ వస్తుంది కదా, ఆ sarees అంటే రోల్ sarees అంటాం మనం. సో వదినమ్మ sarees అన్నా కూడా ఇవి అనమాట. టోటల్ గా మనకు వచ్చేసి థర్టీన్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫోర్ ఫోర్ కలర్ చార్ట్స్ తో ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి అనమాట. ఎక్సలెంట్ గా ఉంది క్వాలిటీ అయితే మామూలుగా లేదండి. కాకపోతే అన్ని బానే ఉన్నాయి కానీ మన ఆషాఢం ఆఫర్ లో మనం చెప్పే రేటు వింటే మాత్రం షాక్ అవుతారు, అవ్వాలి తప్పదు, ఎందుకంటే మనం ఇచ్చే రేటు అలా ఉంటది కాబట్టి. సో సూపర్ ఆఫర్ తో అయితే మీ ముందుకు వచ్చేసానండి ఈరోజు. వదినమ్మ sarees pure georgette, pure georgette collection అండి.
Okay,
మీకు విత్ పల్లో విత్ బ్లౌజ్ తో మనకు వచ్చేసి రోల్ sarees.
ఆఫర్ రేట్ అండి, ఫుల్ ఆఫర్ రేట్. ఆషాఢ మాసంలో ఇంతకన్నా తక్కువ ఆఫర్ ఇంకెవడో ఇవ్వలేడు, ఎవరు కూడా. Two forty nine rupees.
Okay,
Chiffon sarees, general sarees కాదండి నేను చెప్పేది, సిక్స్టీ గ్రామ్ sarees కాదు, జార్జెట్ క్వాలిటీ టూ ఫార్టీ నైన్కి ఇవ్వమని చెప్తాను. సో Ganesh sarees లో ప్రీమియం క్వాలిటీతో చాలా తక్కువ బడ్జెట్ తో రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి మీ ముందు తీసుకొచ్చేసాను వదినమ్మ sarees. Four bundles, bundle bundle తీసుకోవాలండి. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్సే, ఓన్లీ మీకు నచ్చిన అన్ని బండిల్స్ తీసుకోవచ్చు. మొత్తం ఎన్ని కొనాలి అన్ని కొనాలి రూల్స్ అవి రెగ్యులేషన్స్ అయితే మన దగ్గర లేవు. Only two forty nine rupees ఒక్కొక్క శారీ అండి. అంటే మనకి శారీ నాలుగు నాలుగు కలిపి బండిల్ బండిల్ కలిపి ఓన్లీ తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు మాత్రమే. సో చూసుకోండి, కలర్స్ మ్యాచింగ్ కానీ ఫ్లవర్స్ టేస్ట్ కానీ ఎంత బాగున్నాయో చూసుకోండి ఒకసారి వన్ బై వన్. చూశారు కదా ఈ డిజైన్ చూశారు కదా ఎంత బాగుందో. ఇట్లా ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి. Colour combinations four four colour combinations వస్తాయి, ఎక్సలెంట్ డిజైన్ కాంబినేషన్స్ వస్తాయి. ఫస్ట్ ఇది చూసారు కదా ఎంత బాగుందో డిజైన్ కూడా, డార్క్ చాట్ అన్నమాట, ఫుల్ డార్క్ చాట్ తో వచ్చేసింది. క్లాసీ కాంబినేషన్స్ అండి ఈసారి. ఓన్లీ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి చాలా ఆషాఢం ఆఫర్ లో మీ ముందుకి వచ్చేస్తున్నాం. చెప్పాను కదా దుమ్ము లేపేస్తాం అనమాట ఈసారి ఆఫర్లతోనే దుమ్ము లేపేస్తాం మన షాప్ లో. అంత తక్కువ రేట్లో ఇచ్చేస్తాం అనమాట. అన్ని డార్క్ చాట్లు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తాం. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు అయితే నాకు తెలిసి ఇంతకన్నా మంచి ఆఫర్స్ ఇంతకన్నా రావండి. ఇంతకన్నా తక్కువ రేట్లు ఎవరిస్తారు చెప్పండి? వదినమ్మ sarees three hundred, three forty, three twenty. నేను కూడా త్రీ థర్టీలో పెట్టాను. సో నేను కూడా చెప్తున్నాను. సో మనకి ఆఫర్లో వచ్చినాయి కాబట్టి మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. అందులోనూ ప్రాఫిట్ లేకుండా ప్రాఫిట్ లెస్ లో మీకు రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి బిల్ టు బిల్ రేట్లే ఒక లెక్క చెప్పాలంటే. సో దీన్ని యూజ్ చేసుకుంటారా యూజ్ చేసుకోరా అన్నది మీకే ఇష్టం అనమాట. సో ప్రతిదీ కూడా ప్రతి వీడియోలో కూడా ఆఫర్స్ ఉంటాయి, అస్సలు మిస్ అవద్దండి. మన దగ్గర మార్కెట్ లో దొరికేది మూడు వందల్లో అమ్మేది, మూడు వందల తొంభైలో అమ్మేది, మూడు రెండు వందల తొంభైలో అమ్మేది కూడా మీకు మార్కెట్ రేట్ కన్నా వేరియేషన్ చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ కన్నా వేరియేషన్ రేట్ లోనే ఇస్తాను. సో లాస్ట్ కలెక్షన్ మన వీడియోలో వచ్చేసి last collection pure georgette Cadbury. క్యాడ్బరీలో కూడా ప్యూర్ చాక్లెట్ క్యాడ్బరీ అంటారు దీన్ని. సూపర్ గా ఉంటది, మామూలుగా లేదనమాట. క్వాలిటీ ఎలా ఉందంటే ఫీల్ దీన్ని అబ్బో ఇంకా వెన్నపూస కూడా సరిపోదు, అంత మెత్తగా ఉంటది. ఇది వెన్నపూస కూడా సరిపోదు, అంత మెత్తగా ఉంటది క్వాలిటీ కూడా. సిక్స్ థర్టీ పక్కా కటింగ్ అండి, మెన్షన్ చేస్తున్నాను దీనికి పర్టికులర్ గా సిక్స్ థర్టీ వెన్నపూస కూడా సరిపోదు, అంత మెత్తగా ఉంటది.
చాలా స్మూత్.
బ్రాండ్ మళ్ళీ బ్రాండెడ్ ఐటమ్, మీకు ఉజ్వలం అవన్నీ వినే ఉంటారు బ్రాండ్లు, అంతకన్నా బ్రాండ్ బాబ్ బాబ్కా బ్రాండ్ అనమాట. ఇది ఎక్సలెంట్ గా ఉంది, క్వాలిటీ కూడా మీకు వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. ప్రతి ఒక్కటి కూడా డార్క్ చాట్ వస్తుంది మీకు. చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో కూడా up to four hundred sarees ఉన్నాయి నా దగ్గర. సో ఇది కూడా మీకు ఆషాఢ మాసంలో ఆఫర్ రేట్ లో తీసుకొచ్చేస్తున్నానండి. ఎంత ఆఫర్ అయ్యా అంటారు, three twenty nine only.
Okay,
Three fifty market price అండి, three fifty G S T market price, three twenty nine rupees కి ఇచ్చేస్తాను నేను. సో నా దగ్గర four hundred collection, four hundred sarees అయితే రెడీగా ఉన్నాయి అనమాట, ready to sale four hundred sarees. చెప్పాను కదండి, ఆషాఢంలో దుమ్ము లేపేస్తాం ప్రతి ఒక్క ఆఫర్లు కూడా ఇచ్చేసి త్రీ ట్వంటీ నైన్ లోనే ప్రతి ఒక్క ఆఫర్ రేట్, ప్రతి ఒక్క డిజైన్ మీద కూడా ఆఫర్ ఉండదు అనమాట. ఒక శారీకి ఇచ్చి ఒక శారీకి కూడా అలా ఉండదు. మీరు సేల్ చేయడానికి అయితే మన దగ్గరికి వచ్చేసేయండి, మాక్సిమం విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి. మీకు షాప్ కాడికి వస్తేనే మీకు డిజైన్స్ అర్థమైతే, మోడల్స్ అర్థమైతే, మేము చెప్పే మాటలు అసలు బాగున్నాయా, sarees బాగున్నాయా అని అర్థమైతాయి. సో క్వాలిటీలు అయితే అదిరిపోయినాయి అనమాట, మామూలుగా లేవు క్వాలిటీ అయితే మామూలుగా లేదు. నేను ఇచ్చే రేట్ అంతకన్నా మామూలుగా లేదనుకోండి, ఎందుకంటే ఎవరు చేయరు అంత తక్కువ తక్కువ ప్రాఫిట్స్ ఎవరు చేయరు. సో మన Ganesh sarees అయితే ప్రాఫిట్లు తక్కువ చేయడంలో ముందుకు వచ్చేస్తాం, ముందుంటాం. అసలు మీకు ఎంతకన్నా చెప్పే ఐటమ్స్ ఏంటంటే ఇక ముందు వచ్చే ఐటమ్స్ కూడా మామూలుగా ఉండవు, ప్రతిదీ కూడా సూపర్ సూపర్ గా సూపర్ సూపర్ గా ఉండదు అనమాట. ఇంకా మనం బుక్ చేసిన బేలు కూడా చాలా రావాలి. ఇప్పుడు ఉన్న బేళ్ళు మాక్సిమం సరిపోవు, ఇంకా కావాలి అనమాట, స్టాక్ మనకు కావాలి. సో డిజైన్ చూశారు కదా, ప్రతి ఒక్క డిజైన్. ఆ ఇందులో ఇందులో కూడా మీకు ఒక ఆఫర్ ఉంటుందండి. డిజైన్ చూపిస్తున్నామన్నా సెట్ వైజ్ గా తీసుకోవాలా, లేదా మీరు వీడియో కాల్ చేయండి, మీరు మొత్తం వరుసగా వేయండి, నేను నచ్చింది సెలెక్ట్ చేసుకుంటా. ఓకే, మీ ఆనందమే నా ఆనందం. మీకు ఏ డిజైన్ కావాలి, ఏ కలర్ కావాలి, మీ ఇష్టం వచ్చింది తీసుకోండి. సెట్ వైజ్ గా తీసుకోవాలన్న రూల్ నా దగ్గర లేదు. కాకపోతే కొన్ని పర్టికులర్ గా చెబుతాను, అవి మాత్రం తీసుకోవాలి తప్పదు, అది మ్యాండేటరీ అనమాట. సో కొన్ని కొన్ని మాత్రం మనం వదిలేస్తాం. సెట్ వైజ్ గా మీ ఇష్టం, ఏది కావాలంటే అది తీసుకోండి. ఇందాక రెండోది చెప్పాను, ఫస్ట్ చెప్పాను, ఇది చెప్తున్నాను, మీకు నచ్చింది. కాదు రోల్ అంటారా, అది సెట్ వైజ్ తీసుకోవాలి, అది తప్పదు. ఎందుకంటే బిల్ టు బిల్ రేటు అది నాలుగు తీసుకోవాల్సిందే. ఇది అంటారా మీకు నచ్చినట్టు తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను మీకు. సో డిజైన్ చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా బాగుంది, చాలా చాలా బాగున్నాయి అనమాట. కలెక్షన్ ఒక్కోటి కూడా మీకు త్రీ ట్వంటీ నైన్ రూపీస్ లో ఇంత జార్జెట్ కలెక్షన్ అయితే ఎవరు ఎవరు మాక్సిమం షాపులకి అర్థం అయ్యే ఉంటది.
చాలా మంచి ఆఫర్.
క్యాడ్బరీ చాక్లెట్ క్యాడ్బరీ క్వాలిటీ అంటే ఎలా ఉంటుందో మాక్సిమం ఇంటి దగ్గర లేడీస్ కూడా అన్నీ తెలిసిపోతున్నాయి ఇప్పుడు బయట రేట్లు ఎలా ఉన్నాయని. సో మన క్వాలిటీ కూడా కంపేర్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎంత బాగుందంటే క్వాలిటీ. త్రీ సెవెంటీని అమ్మేది త్రీ సెవెంటీ మూడు వందల డెబ్బై రూపాయలు అమ్మే చీర మనం మూడు వందల ఇరవై తొమ్మిదికే ఇచ్చేస్తున్నాం. సో నాకు లాభం రాకపోయినా సరే ఆఫర్ వస్తుందిగా మీకు, సో అది ఆనందం అనమాట. సో అన్ని చూపించడానికి ఏంటంటే మనకి టైం లేదండి, నాలుగు వందల sarees ఉన్నాయి కాబట్టి మనకి మినిమం వచ్చేసి thirteen to twelve designs to thirteen designs అయితే ఉంటాయి అనమాట. ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంటాయి అనమాట. మాక్సిమం వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చే మాక్సిమం స్టోర్కి రండి, Ganesh sarees కి వచ్చేసేయండి. City market ఎంత దూరం అండి Guntur లో, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చేసేయండి. లేదు మాకు కుదరదండి, కొంచెం మీరే వీడియో కాల్ చేసి మంచి మంచి చూపించండి అంటే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తామండి. మీకు మూడు నెంబర్లు ఇచ్చాము, మూడు నెంబర్లు ఏది ఏదైనా సరే సెలెక్ట్ చేసుకోండి, వీడియో కాల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు అవైలబిలిటీలో ఉంటాం. మీకు నచ్చిన ఐటమ్ నచ్చిన డిజైన్ అయితే చూపిస్తాం. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కూడా వస్తాయండి, అస్సలు మిస్ అవ్వద్దు.
ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ తో ఆడి సేల్ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే వస్తాయి అన్నమాట.